నా పేరు వడ్లమూరి కృష్ణ స్వరూప్, దళిత బహుజన పార్టీ జాతీయ కమిటీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరియు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితికి ఆల్ ఇండియా చైర్మన్గా కూడా పనిచేస్తున్నాను. అయితే ఈ ప్రెస్ మీట్ సందర్భంగా
చూడండి.
టీడీపీ, జనసేన, బీజేపీ రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న వర్గీకరణ అనుకూల నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ రంజన్ గారి నేతృత్వంలో ఎస్సీ వర్గీకరణ చేయాలని ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిషను రాజ్యాంగం వ్యతిరేకమైనది. వర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. రాజ్యాంగంలో ఆర్టికల్ 341, 342 ప్రకారంగా చేయమని జడ్జిమెంట్ ఇవ్వలేదు. జడ్జిమెంట్ని రాష్ట్ర ప్రభుత్వం వక్రీకరిస్తుంది. జడ్జిమెంట్ని మేము బాగా అధ్యయనం చేసాం. కాకపోతే రిజర్వేషన్స్ అందుకోలేని కులాలు ఏవైనా ఉంటే అది ప్రభుత్వానికి, స్టేట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కాదు, state means the government of India లేదా గవర్నమెంట్ అని అర్థం. రాష్ట్ర ప్రభుత్వము ఆర్టికల్ 15, 16 ప్రకారంగా రిజర్వేషను లేని వాళ్ళకి ప్రభుత్వాలు రిజర్వేషన్ కల్పించవచ్చు అని జడ్జిమెంట్ ఇచ్చింది తప్ప మీరు ABCD చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోమని జడ్జిమెంట్లో ఎక్కడా లేదు. దాదాపు 564 పేజీల జడ్జిమెంటు మేము చాలా విస్తృతంగా అధ్యయనం చేస్తాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్కి వక్రీకరించి ABCD చేయమని ఏకసభ్య కమిషన్ చేయడమే రాజ్యాంగ వ్యతిరేకమైనది. ఆ హక్కు ప్రభుత్వానికి లేదండి. కాబట్టి ఈ సందర్భంగా ఎన్డీఏ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు వారికి ఎలాగా జడ్జిమెంట్ తెలవదు, చదవడం రాదు. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపుని అడ్వకేట్ జనరల్ ఉంటారు, ఆయనతో అధ్యయనం చేయమని చెప్పండి. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, వీళ్ళు ఏం చేస్తున్నారు దాని మీద. అందువల్ల సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని వక్రీకరించి రాజ్యాంగ నిబంధనలకి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఈ కమిషన్ని మేము కోర్టులో సవాల్ చేస్తాం. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు అధికారం ఉంది కదా అని పార్లమెంట్ చేయాల్సిన పని మీరు చేసే హక్కు ఎవడిచ్చారండి? కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే ఈ టీడీపీ, జనసేన, బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా మేము న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. న్యాయ పోరాటమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే కార్యక్రమం కూడా చేపట్టాం. ఇప్పటికే డిసెంబర్ 19వ తారీఖుని చలో అమరావతి అనే ఒక పెద్ద ఆందోళన కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని కూడా మేము రూపొందించడం జరిగింది. ఈ సందర్భంగా కూడా క్రిమిలేయర్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక దళిత ప్రజా నిరసన ఉద్యమాన్ని అమరావతిలో నిర్వహించాలని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ఇప్పటికీ మేము ప్రతినిధులు రెడీ చేసాం. ఆ రోజు మేము ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ అడుగుతాం. రాష్ట్ర స్థాయిలో వచ్చిన డెలిగేట్స్ తోటి ముఖ్యమంత్రి కానీ, ఇతర డిప్యూటీ సీఎంలు కానీ, ప్రభుత్వ పెద్దలందరినీ కూడా కలిసి, అయ్యా మీకు వర్గీకరణ చేసే అధికారం లేదు, మరి మీరు ఏ రాజకీయ ప్రయోజనాలను ఆశించి లేదంటే దళితులను అణగదొక్కాలని, దళితుల్ని రాజ్యాధికారంలో రానియకుండా హైటెన్గా ఉండకుండా చెడదోపాలని ఒక రాజకీయ సామాజిక కుట్రబుద్ధితో చేస్తే ఖచ్చితంగా దళితులు మరి మీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పి ఒక రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం కూడా మేము రూపొందించుకోవడం జరిగింది. అందువల్ల డిసెంబర్ 19వ తారీఖుని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మరియు దళిత బహుజన పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చలో అమరావతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ రాష్ట్రంలో ఉన్న దళిత జాతులకు, ఎస్సీ ఎస్టీ కులాలకు ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ సమస్యలు లేనట్టు ప్రతి ఒక్కరూ వర్గీకరణ వర్గీకరణ, ఏంది వర్గీకరణ? రాజ్యాంగం ఏం చెప్తుంది? మీరు చేసే పనులు ఏంటి? రాజ్యాంగం చెప్తుందా వర్గీకరణ చేయమని? చూపించమనండి. ఏ ఆర్టికల్స్ ఏం చెప్తుందో రాజ్యాంగం చేయమని? సుప్రీంకోర్టు కూడా చెప్పలేదు. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా జడ్జిమెంట్లో రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళు తప్పుడు వ్యాఖ్యానం చేస్తుంది. మంత్రులు ఎలాగా చట్టాల కోసం తెలవదు, వాళ్ళకి ఏమీ తెలవదు. గుడ్డతో చేయలేబడినట్టు పవర్ ఉంది కదా ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము ఊరుకోం. రాష్ట్ర ప్రభుత్వం మీద ఖచ్చితంగా కండిట్ ఆఫ్ కోర్టు ఫాలో చేస్తాం మేము. కోర్టు ధిక్కరణ నేరం కింద కూడా అవసరం వస్తే ముఖ్యమంత్రి మీద కేసు పెడతాం మేము. ఎందుకంటే కోర్టు చెప్పింది ఒకటైతే మీరు ఇంకోటి చేయడం ఏంటండి? ప్రభుత్వం కోర్టు ఏం చెప్పింది? రిజర్వేషన్స్ అందుకోకపోతే, రిజర్వేషన్ చేరకపోతే వాళ్ళకి ప్రభుత్వాలకి, స్టేట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కాదు, అసలు స్టేట్ అంటే కూడా తెలియని అమాయకులు ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఉన్నారు. We are very shameful. State అంటే ఏమనుకున్నారు? రాజ్యం, ప్రభుత్వం అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వం కాదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అటాచ్ చేసింది. The honourable Supreme Court of India pass judgement on the issue 1/1/2024 నాడు జడ్జిమెంట్ ఇష్యూ చేశారు. దేని మీద? Devender Singh versus State of Punjab.
ఆ కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. రిజర్వేషన్ అందుకోకపోతే, రిజర్వేషన్ కల్పించకపోతే వాళ్ళు కల్పించని చెప్పింది. వాళ్ళు కల్పించే హక్కు the having of the power of the state అంటే ఏంటి? ఈ రాజ్యానికి ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది అని చెప్పింది తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోమని జడ్జిమెంట్ ఎక్కడా లేదండి. నేను సుప్రీంకోర్టు అడ్వకేట్ చెప్తున్నా, సవాల్ చేస్తున్నా ప్రభుత్వాన్ని, మీకు ఏమైనా చేసిన జడ్జిమెంట్ చదవండి. జడ్జిమెంట్ ఏం చెప్పింది, మీరేం చేస్తున్నారు? అసలు ఏకసభ కమిషన్ చేసే హక్కు మీకు ఎవడు ఇచ్చాడయ్యా? It is to parliament decision. Parliament చేయాల పని, పార్లమెంట్లో చర్చించాలి. అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీదే పార్లమెంట్ మీద చర్చించమని దేశవ్యాప్త ఉద్యమం పెద్ద నిరసన తెలియజేస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చే జడ్జిమెంటు అప్రజాస్వామికంగా ఉంది, చాలా గందరగోళంగా ఉంది, అస్పష్టంగా ఉంది. ఈ జడ్జిమెంట్ మీద పార్లమెంట్లో కేంద్ర మంత్రిమండలి ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద దీని మీద చర్చించాలి. దాని మీద భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాల్లో ఆందోళన జరుగుతున్నాయి. తెలంగాణలో వీళ్ళకి ఏమీ పని లేనట్టు వర్గీకరణ కమిషన్, ఏంది వర్గీకరణ నాన్ సెన్స్. వర్గీకరణ కమిషన్ ఎవరు చెప్పాడు మీకు చేయమని? సుప్రీంకోర్టు చెప్పిందా? రాజ్యాంగం చెప్పిందా? ఏంది నాటకాలు ఏంటి అని అంటే జనాలు తిక్కలోళ్ళు చేస్తారా ఏంటి మీరు? మీకు తెలియదేమో మంత్రులకి ఒకసారి చదవండి, ఆర్టికల్ 341 అని 342 చదవండి. మీకు తెలియదు, మీరు ఇలా రాదు, మీరు ఏమి చట్టాలు తెలవదు, రాజ్యాంగం తెలవదు, జనాలు ఏడిపించమని తెలుసు మీకు. మేము ఇదే చెప్తున్నాం, మీరు ఇదే పరిస్థితి కొనసాగితే ముఖ్యమంత్రి మీద, మంత్రిమండలి మీద కోర్టు ధిక్కరణ కేసులు వేస్తాం. ఏమైనా చేసుకోండి. మీరు రాజ్యాంగం కూడా పరిపాలించాలండి ఎవరైనా సరే. రాజ్యాంగం వ్యతిరేకంగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చాడు? అసలు ఏకసభ కమిషన్ మీరు ఎట్లా వేస్తారండి? ఇది సెంట్రల్ ఇష్యూ, ఇది constitutional issue, it is a national issue, it is a parliament issue. Parliament ఇష్యూని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా చేస్తుంది? అసలు నీ పని ఏంటి, నీ స్థాయి ఏంటి, మీ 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 యొక్క స్టాండ్ ఏంటి? ఖచ్చితంగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇట్లాంటి తిక్లోడు ఎస్సీ ఎస్టీ కమిషన్ వేస్తే మీ మీద చట్టపరం చర్యలు తీసుకుంటాం. మీరు ఏమైనా జరుగుతుందంటే అవ్వదు. చట్టం ప్రకారంగా పరిపాలించాల్సింది. మీరు ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా రాజ్యాంగం ముందు ఒక నిబంధన ఉంది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందో మీరు అదే చేయాలి. సుప్రీంకోర్టు వర్గీకరణ చేయమని చెప్పిందా మీకు? ఏ జడ్జిమెంట్లో ఇచ్చారండి? అంతా మొత్తం అంతా వర్గీకరణ చేస్తారు. ఎక్కడ కూడా ఏ పిచ్చిడి చేయమని చెప్పలేదు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా జడ్జిమెంట్లో. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు కమిషన్ వేస్తారు, సరే వేయండి. కమిషన్ సవాల్ చేసే హక్కు మేమే చేస్తాం. కమిషన్ సవాల్ చేస్తాం, అవసరమైతే మీ ప్రభుత్వాన్ని బోన్లో నిలబెడతాం. ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణం ఉపసంహరించుకోమని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం మంత్రిమండలిలో అసలు రాజ్యాంగపరమైన ఆర్టికల్స్ అధ్యయనం చేయండి మీరు. ఈ రాష్ట్రంలో ఏ సమస్యలు లేనట్టు ప్రతి ఒక్కడు రావడం వర్గీకరణ కమిటీ వేస్తా ఏం చేసేది? అసలు వర్గీకరణ సమస్య మీద కాదు మీరు వేయాల్సింది.
గత 10 ఏళ్ళుగా రాష్ట్రంలో దళితుల మీద, మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. దాన్ని స్పందించండి, దాని మీద విచారణ కమిషన్ వేయండి. That is good. ఇక రెండో పాయింట్, గత 10 ఏళ్ళుగా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారంగా ఇప్పటి వరకు దాదాపు 1,50,000 కోట్ల రూపాయలు దారి మళ్లించారు.
సార్, మీరు చెప్పుకుంటూ పోతే మేము వింటూనే ఉంటాం, తీసుకుంటూనే ఉంటాం. మీరు చెప్పేదానికి మేము కూడా
ఎస్సీ ఎస్టీ సప్లై ప్లాన్ నిధులు దుర్వినియోగం జరిగాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద విచారణ చేయండి. ఈ రాష్ట్రంలో దళితుల పరిస్థితి మీద విచారణ చేయండి. దాని మీద వివరణ చేద్దామన్నా మీరు. కాబట్టి ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఈ సంస్థల రాష్ట్ర కమిటీ తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. తక్షణం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కమిషన్ ఏకసభ్య కమిషన్ రద్దు చేయమని డిమాండ్ చేస్తున్నాం.
వర్గీకరణ వద్దు.
రద్దు చేయకపోతే చట్టపరంగా ప్రభుత్వాన్ని కూడా బోన్లో నిలబెడతాం. ఇక డిసెంబర్ 19 వచ్చే నెలలో మీ సచివాలయం ముందే వేలాది మందిని తరలిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఇప్పటికే ఒక ప్రోగ్రాం కూడా కాల్ఫర్ చేశాం. మరి ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేకం మరియు క్రిమిలేయర్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన పోరాటానికి మేము రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఎస్సీ ఎస్టీ సమాజాన్ని మేము ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. కాబట్టి డిసెంబర్ 19ని మరి చలో అమరావతి వర్గీకరణ వ్యతిరేకమైన పోరాటం ఒకటి, క్రిమిలేయర్కి వ్యతిరేకంగా కూడా ఈ పోరాటాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్న మెజార్టీ ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం. కాబట్టి బహుజన పార్టీ మరియు కొన్ని మాలమహానాడు కానీ, ఎరుకుల, యానాదుల, లంబాడి వంటి ఎస్టీ కులాలు కానీ, అదేవిధంగా దళిత బహుజన party, BSP, RPI, Lok Janshakti party, మరి Vanchit Bahujan Aghadi, global Republican party వంటి దళిత పార్టీలు వివిధ దళిత ప్రజా సంఘాలతోటి జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీ తరఫున, దళిత బహుజన పార్టీ తరఫున డిసెంబర్ 19వ తారీఖుని చలో అమరావతి పిలుపులు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ వర్గీకరణ అంశాన్ని ఉపసంహరించుకోవాలి. ఇంకా మీరు వర్గీకరణ